నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power మరియు Ministry of Interior Khadim visa మీద బయట పనిచేస్తూ ఉన్న వారిని హెచ్చరించింది. ముఖ్యంగా ఖాదీం వీసా మీద బయట ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు చట్టానికి సంబంధించిన అన్ని హక్కులు కోల్పోతారని చెప్పి, కువైట్ లో ఖాదీం వీసా మీద బయట పనిచేయడం చట్ట విరుద్ధం కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఖాదిం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారో వాళ్లకు కువైట్ చట్టాలు వర్తించవన్నా. ఎందుకంటే మీరు వీసా తీసుకున్న ఇంట్లో మాత్రమే పనిచేయాలి. అలా కాకుండా మీరు బయట పనిచేస్తూ ఉన్నారు కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న చోట మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, జీతాలు ఇవ్వకపోయినా సరే, లేకపోతే ఆ యొక్క యజమాని మిమ్మల్ని కొట్టినా తిట్టినా సరే చట్టాల ప్రకారం మీరు కేసు పెట్టేదానికి ఉండదు. ఏమున్నా సరే జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు ఏదైనా మనల్ని తిడుతున్నా కొడుతూ ఉన్నా సరే మనం వెళ్ళి కేసు పెట్టేదానికి ఉండదు. కాబట్టి మీరైతే ఇండియన్ ఎంబసీని సంప్రదించి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇండియన్ ఎంబసీ ద్వారా వెళ్ళినా కానీ ఫింగర్ పడుతూ ఉంది. కాబట్టి కువైట్ లో బయట ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండనన్న. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఇళ్లల్లో కొంతమంది పనిచేస్తూ ఉంటారు. అక్కడ ఎవరైనా యజమానులు మనల్ని కొట్టినా సరే, తిట్టినా సరే, మన పైన ఏదైనా దాడి చేసినా సరే మనం బయటికి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే మనం వచ్చిన చోట పని చేయకుండా వేరే చోట వేరే ఇంట్లో పనిచేస్తూ ఉన్నాము, వేరొక యజమానికి మనం సేవలు అందిస్తూ ఉన్నాము. కాబట్టి ఇది కువైట్ చట్టాల ప్రకారం విరుద్ధం. కాబట్టి ఈ యొక్క కేసులైతే ఎటువంటి ప్రభావం చూపవు. అట్లాంటప్పుడు మీరు ఇండియన్ ఎంబసీని సంప్రదించి ఫింగర్ వేసి ఇండియాకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే కువైట్లో ఉన్న యజమానులను కూడా అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎవరైతే మీరు 2 గంటలు 3 గంటలు పనిచేసేదానికి, అలాగే బయట నుంచి మీరు డ్రైవర్ను తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీ ఇంట్లో దొంగతనాలు దోపిడీలు జరిగే అవకాశం ఉంది. వాళ్ళు దొంగతనాలు దోపిడీలు చేసి పారిపోతే కానీ వాళ్ళను పట్టుకోవాలన్నా సరే కానీ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి కువైటీ ప్రజలను కూడా హెచ్చరించింది. కాబట్టి కువైట్లో బయట ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. మీరు పనిచేసే చోట ఏమాత్రం పొరపాటు చేసినా కానీ ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.